సార్ వెంకటాంపల్లె ఇలా గాపూర్ మండలం వెంకటాంపల్లె మాది నా పెద్ద కొడుకు సిఐ చిన్న ఎక్కడున్నాయో మాకు తెలియదు సార్ పేరు రెడ్డి చిన్న కొడుకు కానిస్టేబుల్ ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక ఆయన గంగారం ఇచ్చిన ఒక ఆయన గోపులాబరం ఇచ్చిన వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకేం ఆశ పడకుండా వాళ్ళ కష్టం చేసుకుని వాళ్ళు బతుకుతున్నారు మాకు ఆస్తి పంపకాల ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళు ఉంటే మాకు సతాయించు సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర ఉండాలని సచ్చినాక చేసుకుందరని చెప్పిన చెప్తే అట్లా కాదు నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు మీరు చచ్చిపోతే సిరసం కావాలి అంటాడు తమ్ముడు నాకు ఇద్దరు కొడుకులు నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలి తమ్మునికి నాకు ఇరవై ఎకరాలి తమ్మునికి పది ఎకరాలి ఒక కొడుకు ఒక బిడే కదా తమ్మునికి పది ఎకరాలి తమ్ముని బిడే ఉంటే నా కొడుకులు కొడుకు కొడుకుకచ్చి పెళ్ళి చేస్తారు నాకైతే ఇప్పుడు ఇరవై ఒక రాలి అన్నాడు ఇదే కట్టి పద్దొకనైనా ప్రపంచంలో లేని నీకు పెద్ద ఓదలు ఉండవు ఏంటికి కారం అయితే ఉన్నాయి నీకు ల నీకు లక్ష రూపాయలు వస్తాయి కొంత యాభై వేలు వస్తుంది నీకు కష్టం నువ్వు చేసుకొని బతుకున్నా అయినా నువ్వు సంపాదించుకో ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు నువ్వు మీ పిల్లలు ఉన్నంత వరకు గుడికంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం వద్దునైనా నీకు ఆలు మొత్తానైనా ఒకవేళ అమ్మనైనా అనుకో అమ్మ నాయన చచ్చిపోతే నేనే తాకినా నేనే చెల్లెలు పెళ్ళిళ్ళు చేసిన అనుకో నేనే తమ్ముళ్ళు తాకినా అనుకో పెద్ద మంత్రులు చేసుకొని ఆయన ఈ కాలం కాకున్నా అయినా అని కాళ్ళు మొక్కినా చెప్పిన చెప్పినప్పుడు కాక పొట్టనీకి వచ్చిండు పొట్టనీకి వచ్చిండు కూర్చి తీసుకొని ఉరుకొచ్చిండు కూర్చి తీసుకొని ఉక్కొచ్చినప్పుడు నాకు మో ఆపరేషన్ అయ్యింది లేచే పరిస్థితులు లేను నేను లాభలాభం మొత్తుకునే వాళ్ళకల్లా నా ముందర కుర్చీ వాళ్ళు పెట్టిండు అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కుర్చీలు వాళ్ళకి ఒక్కడు ఒంటిగా వచ్చిండు పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరిచ్చిండు బెదిరిస్తే ఉడకంగా నీ సంతినా సరే కానీ పది మంది తోలుకొచ్చుకొని అయినా అయితే ఆయన చేసి ఇస్తా కానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన చెప్పినాక నేను మా యొక్క కొడుకుని పిలిపించిన మా పెద్ద మంచి వాళ్ళ కొడుకుని పిలిపించిండు పిలిపించి అట్లేదాసి రెడ్డి ఉండని నా దినాలు మీకు ఒక ఎక్కడ పోతుందని అన్నాడు లేదు మామ నాకు ఇప్పుడే చెప్పియాలి అన్నాడు చెప్పిందంటే చెరసం చేసుకొని రాయని చెప్పిండు రామాంజనే చెప్పిండు రామా చెప్పినాక నువ్వు ఇట్లా అడిగినావంటా అని అడిగిండు అయినా అవుతాడు నాలుగు ఎకరాలు వస్తాయి మామ పిల్లలకు సేరీ ఎక్కడ ఇస్తా అంటున్నాడు కదా నాయన వాళ్ళు కష్టం చేసిండ్రు కదా ఇయ్యపో మాకేం బాధ లేదు మాకు సరి పద్నాలుగు ఎకరాలు వస్తుంది మామ చేసుకుంటాం అన్నాడు అంటే నేనేం చెప్పిన నాయన చేసుకుంటారు ఎట్లా నేను చేసి ఇస్తాను పెద్ద మానుషులు గోలుకరానికి గోలుకొచ్చి పార్ రాసుకోండి రాసుకొని పార్కాత రాసుకున్నాక ఓ క్లాస్ అన్ని దోలుకొచ్చుకోని కొలతలు చేసుకోండి కొలతలు చేసుకొని మళ్ళీ దేశాలు రాసుకోండి ఈ దేశకు నేనుంటా ఆ దేశకు నేనుంటా ఇక్కడ వాడు ఇక్కడ నేను దేశాలు రాసుకొని చేసుకోండి నాయన చెప్ప అట్లా కాదు నాకు రాశి నాకు నాకు ఎక్కడ తిక్కు రాశి అని మళ్ళీ ఒంటి ఓసారి వచ్చిండు వారకా రాసి ఇచ్చినాకనే మళ్ళీ వచ్చిండో నాడు జనవరి ముందర వచ్చే పోతొచ్చున్నా ఆయన వస్తా చూడు పెద్ద కొడుకుకు పదిహేను ఎకరాలు చిన్న కొడుకు పదకొండు ఎకరాలు అన్నారా ఇచ్చిన ఇచ్చినాక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వస్తుంది నాకు మళ్ళా వస్తుంది నాకు ఇయ్యాలే ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరు నాపిండు కవులలో నాపిండు ఆపితే వాళ్ళు పెద్ద మనుషులు ఆయన కాయిదన్న బాగా పరిష్కార కాగిధాలు రాసిన నాడు పెద్ద మనుషులు ఉన్నారు కదా సార్ ఆ పెద్దమాజులను పోయి చిన్నోడు అడిగిండు సార్ అన్నా నేను చేయించుకుంటానా నా పొలం అని అన్నాడు అంటే వాళ్ళు ఇంక ఇంకేముందిరా అయింది కదా బిజెస్ అయినా మీ అన్న లోన్ తెచ్చుకున్నాడు నీవు లోన్ తెచ్చుకున్నావు చేయించుకోపో చెప్పిండు వెంకటేశ్వర రెడ్డి చెప్పిండు గురుమూర్తి రెడ్డి చెప్పిండు యామసుందర్ రెడ్డి చెప్పిండు యాదాయ చెప్పిండు వాళ్ళని అందరిని అడిగి తూకం పోసిండు కావులు రైతు పది దంచల తూకం పోసిండు ఐదు ఎకరాలు రెండు సార్లు దున్నిచ్చిండు ఇప్పుడు ముప్పై ముప్పై వేల అయింది వాళ్ళకి ఖర్చు అయినాక పోపించినాక వచ్చేప్పుడు అందరిని ఊళ్ళే మొత్తం ఎన్ని టాక్తాలు ఉంటాయి అన్ని టాకాలి ఎవరు పోయినా మీద కేజ్ చేస్తా మీద కేజ్ చేస్తా అని అందరినీ బెదిరించిండు చుట్టుముట్టు తాండళ్ళు ఉండే తాండలని కూడా ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పాయలకి కూడకంగా ఎవరు పోవద్దు మా తమ్ముడు వచ్చి నువ్వు చెప్పినట్లు ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతో వాడు పావు చేసి నాతోటి మాట్లాడితే మాట్లాడిపిస్తే మేము మిమ్ములను అప్పుడు దున్ను నేను చెప్తాను మీకు దున్నని అంతవరకు పోయ్యేది లేదని పేదరిచి వాడు మొన్న రెండు దినాలు మూడు దినాలు నాలుగు దినాలు తర్వాత మా దిన అడుక్కున్నాడు మేము రామయ్య ఈ వంట ఫోన్ చేసి మా ఆయన అని మాట్లాడితే మామూలు అప్పుడు ఫోన్ చేయమన్నాడు ఐదు ఇవ్వకపోతే తలకాయ అరవట్ల పెట్టి దాస్తా అని మాతోటి అన్నాడు మాతోటి అన్నాడు తలకాయ అరవట్లు పెట్టి దాస్తా నరికి పొలిదాలు తమ్ముడి ఎట్లా మామూలు ఏమంటాడు ఇద్దరు నీళ్ళు నేను చెప్పినట్లు వింటావా లేదా నువ్వు చె నీవే చెప్పు నేర్పుకున్నవే తమ్ముని కాంటాడు మాకు ఒకరి దగ్గర ఒకరు ఓగుద్దు మమ్మల్ని వచ్చి కొడుతుండోడు వాళ్ళు ఎవరంతలా కొళ్ళు తట్లు పిలిపించి భయం పెట్టు సార్ అని చెప్పినావుడు పోయి అడిగినాం కూడా పోయి అడిగినాం ఇప్పుడు పార్కా ఎట్లుందో వాళ్ళ రిజిస్టాల్ రూల్ ఎట్లుద్దో అట్లే ఎవరిదాళ్ళు చేసుకోమని సార్ లొల్లు లొద్దు నువ్వు చెప్తే నాన్న ఇంటేమో నాగేశ్వర రెడ్డి అని నీ తానికి సారు నీ కాళ్ళు మోపుతాం సార్ అంటే అంత ఆయన కొన్నానంటే నడుగుండి బయటకు నడుగుండి మీరు నడుగు ధమాకు లేదు మీకు బయటికి రాని అన్నాడు మేము కాళ్ళు మోపుతాం అంటే మా మాటలు బయటకు పోయి పోయిన పోయిన తల్లిగితే బేదురుకొని బయటకు వచ్చినాం మేము నాగేశ్వర రెడ్డి కొట్టి ఫోన్లో మాట్లాడాడు మేము విన్నాం నేను సంపాదించిన సార్ అంటాడు అంటే నీవు ఆయన సంపాదించిన అని అంటున్నాడు కదా సార్ ఆయనకు జాబ్ రాకముందు మాకు ఎన్ని బాండ్ కాయిదాలు ఒకసారి చూడుండు సార్ ఆ బాండకాయ కాయదా అలా సార్ అన్న సార్ మీ సోది మా చెప్తున్నాడు అని ఏదో ఆయన ఇంగ్లీష్లో మాట్లాడాడు తిట్టినట్లు మురి దగ్గర లేవు సారు మేము ఇప్పుడు ఒంటిగానే ఉండవు రెండేండ్లు అవుతుంది ఒంటిగానే ఉండం అంతకు తొలిగా మా చిన్న బిడ్డ ఆర్మీ జాబ్ ఆయనకి ఇస్తే వాళ్ళ అత్తమ్మాతోటి ఉండరు ఉండనికే వాళ్ళ ఇల్లు కడాకుంది ఆడ దొంగల అని చెప్పి అని మాతోడే పెట్టిపోయింది అల్లుడు పది ఏండ్లు వండి పెట్టింది మాకు ఆమె కష్టమే తిన్నాం పది ఏళ్ళు ఆమె కష్టమే తిన్నాం అప్పుడు అప్పుడు నేను లేవు